కానీ ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఉంది. ఇప్పుడు ప్లేన్ అంటే చాలా కస్టమర్ డ్రెస్ కోసం సిల్క్, స్పేస్ సిల్క్ చెప్తున్నా కస్టమర్. కానీ స్పేస్ సిల్క్ నుంచి మంచి క్వాలిటీ ఉంది, షిమ్మర్ క్వాలిటీ చాలా ఐటమ్ వచ్చింది ఈసారికితో. బ్యూటీ కోసం, డ్రెస్ కోసం, శారీస్కి కూడా యూజ్ అయితే డ్రెస్ కోసం వన్ మీటర్స్ లాంగ్ ఫ్రాక్ డ్రెస్కి చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి ప్లేన్లో. మా షాప్కి ఒక్కసారి వచ్చి లైన్స్ వస్తాయి. ఇది కూడా టూ పీస్ వస్తాయి, టూ పీస్ కలిపి సిక్స్ టు సెవెన్ మీటర్స్ వస్తాయి. Hello hi friends, new Mehwish textile, Madina market, Rikabganj, Hyderabad. మా షాప్కి రావాలంటే మదీనా సర్కిల్ నుంచి కొద్దిగా ముందు వస్తే రైట్ సైడ్ షాదాబ్ హోటల్ ఉంది. ఇంకా పక్కన right side Bharat petrol pump ఉంది. ఆ పెట్రోల్ పంప్ అపోజిట్ గల్లీలో వస్తే రైట్ సైడ్ మసీదే మున్నవర్ ఉంది. అపోజిట్ కాంప్లెక్స్ ఫస్ట్ ఫ్లోర్లో మెహవిష్ టెక్స్టైల్ ఉన్నాయి. కానీ మా దగ్గర ఓన్లీ cut piece sarees దొరుకుతుంది. ఇప్పుడు రంజాన్ స్టార్ట్ అవుతుంది. ఫైవ్ డేస్ వరకు ఆఫర్ పెట్టిన జునూన్ ఆఫర్ ఉన్నాయి ఫైవ్ డేస్ వరకు. ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి, తొందరగా ఆర్డర్ తీసుకొని పంపిస్తా. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంట్ ఉంటే Google Pay, PhonePe payment pay చేసిన అంటే హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ పంపిస్తా. మా వీడియో మిస్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ప్లేన్లా చూపిస్తున్నా, ప్లేన్లా ఇది లైన్స్ది కూడా వచ్చింది చూడు. ప్లేన్లా సిక్స్ టు సెవెన్ వెరైటీస్ ఉన్నాయి, కానీ ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఉంది. ఇప్పుడు ప్లేన్ అంటే చాలా కస్టమర్ డ్రెస్ కోసం, లాంగ్ ఫ్రాక్ కోసం చాలా యూజ్ అవుతుంది. ఇదిగో మొత్తం ప్లేన్ వస్తాయి. ఈసారికి ప్లేన్ మొత్తం చూపిస్తున్నా. ప్లేన్లో ఫుల్ ఐటమ్స్ ఉన్నాయి, ట్రెండింగ్ ఐటమ్ ఉంది ప్లేన్లో. ఇది మొత్తం లైన్స్ వస్తాయి. ఇది కూడా టూ పీసెస్ వస్తాయి. టూ పీస్ కలిపి six to seven meters cutting వస్తాయి. ఈ ఐటమ్ కూడా చాలా మంచి ఐటమ్ ఉంది. దీన్ని కూడా ప్రైస్ వచ్చి just only one eighty rupees పడుతుంది. ఇలా వస్తే light and dark colour chart వస్తే ట్వంటీ ఫైవ్ పీస్ చార్ట్ వస్తే బండల్ టు బండల్ తీసుకోవాలి. కానీ ఇలా వెరైటీస్ చేంజ్ వస్తే లైనింగ్లా ప్లేన్లా వెరైటీస్ చేంజ్ వస్తుంది. ఎందు ఎందుకు సింగిల్ సింగిల్ బండల్ చూపిస్తున్నా. ఈ ఐటమ్లా ఫైవ్ టు సిక్స్ బండల్స్ ఉన్నాయి వన్ ఎయిటీ రూపీస్ రేంజ్ది. కానీ మొత్తం లైన్ చేంజ్ వస్తుంది. వన్ పీస్ ఓపెన్ కూడా చూపిస్తున్నా, చెక్ చేసుకోండి. ఇది ఐటమ్ కూడా just only one eighty rupees. ఇలా కూడా లైన్ చేంజ్ వస్తుంది చూ, చిన్న చెక్స్ వస్తుంది. ఇది ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే కస్టమర్ సెలెక్షన్ కోసం చూపిస్తున్నా. ఇదిగో ఇదిగో మొత్తం ఇది స్మాల్ చెక్స్ వస్తుంది, చెక్ చేసుకోండి. మొత్తం ఈ స్మాల్ చెక్స్ వస్తాయి. కొన్నిటికి బిగ్ చెక్స్, కొన్నిటికి స్మాల్ ఉన్నాయి. ఇది కూడా టూ పీస్ వస్తాయి. టూ పీస్ కలిపి సిక్స్ టు సెవెన్ మీటర్స్ వస్తాయి. ఈ ఐటమ్ కూడా చాలా మంచి ఐటమ్ వస్తుంది. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఉంది. కటింగ్ మా దగ్గర ఓన్లీ పెద్ద కటింగ్ వస్తే చిన్న కటింగ్ ఉంటే లేదు. కానీ లాంగ్ ఫ్రాక్ డ్రెస్సెస్కి చాలా మంచి ఐటమ్ ఉంది ఇది. ఇలా వస్తుంది. ఇలా కలర్ చార్ట్ అంటే ఇది కలర్ చార్ట్ వస్తే లైట్ అండ్ డార్క్ వస్తే ఇది కూడా ట్వంటీ ఫైవ్ పీస్ చార్ట్ వస్తే బండల్ టు బండల్ తీసుకోవాలి. దీనిది కూడా ప్రైస్ వచ్చి just only one eighty rupees. కానీ ఇలా ఫైవ్ నుంచి సిక్స్ వెరైటీస్ ఉన్నాయి. బండల్ సపరేట్గా చూపిస్తున్నా. కొన్ని చిన్న చెక్స్ ఉన్నాయి, కొన్ని పెద్ద చెక్స్ ఉన్నాయి, కొన్ని పెద్ద లైనింగ్స్ ఉన్నాయి. వన్ వన్ పీస్ ఓపెన్ కూడా చూపి ఓపెన్ కూడా చేసి చూపిస్తున్నా కస్ కస్టమర్ బెనిఫిట్ కోసం. ఎందుకంటే కన్ఫ్యూజ్ అయితే కస్టమర్ అంటే వన్ వన్ ఓపెన్ చేసి చూపిస్తున్నా. నెక్స్ట్ ఐటమ్ ఇది కూడా ఉంది. ఇది కూడా ప్లేన్ది ఉంది, కానీ ఏ ఐటమ్ కూడా చేంజ్ ఉంది.
ఇది కూడా ప్లేన్ ఉన్నాయి, ఇది కూడా చెక్స్ది ఉన్నాయి. కానీ ఇది కూడా ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఉంది ఇప్పుడు. మొత్తం ప్లేన్ చాలా ఐటమ్ వచ్చింది ఈసారికితో. బ్యూటీ కోసం, డ్రెస్ కోసం, శారీస్కి కూడా యూజ్ అయితే, డ్రెస్ కోసం కూడా యూజ్ అవుతుంది. ఇది కూడా చెక్ చేసుకో, టూ పీసెస్ ఉన్నాయి. ఇది కూడా టూ పీస్ కలిపి సిక్స్ టు సెవెన్ మీటర్స్ వస్తుంది. కానీ ఇది మొత్తం చెక్స్ ఐటమ్ ఉంది. ఇది కూడా price just only one eighty rupees పడితే. ఇలా కలర్స్ వస్తాయి చూడు, లైట్ అండ్ డార్క్ కలర్స్ వస్తాయి, ఆల్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ ఉంది. మొత్తం సుభాష్ బ్రాండ్ది వస్తుంది. ఇది కూడా టూ పీస్ టూ పీస్ కలిపి సిక్స్ టు సెవెన్ మీటర్స్ వస్తాయి. ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్నా, స్క్రీన్ షాట్ తీసి మా నంబర్కి పెడితే తొందరగా ఆర్డర్ తీసుకొని పంపిస్తా. సిఓడి ఆప్షన్ లేదు, సింగిల్ పీస్ కోసం కూడా లేదు. సింగిల్ బండల్ అంటే ఇది సింగిల్ బండల్ కొరియర్ చేస్తా. ఐటమ్ ఉంది మొత్తం స్పేస్ సిల్క్, స్పేస్ సిల్క్ చెప్తున్నా కస్టమర్. కానీ స్పేస్ సిల్క్ నుంచి మంచి క్వాలిటీ ఉంది, షిమ్మర్ క్వాలిటీ ఉంది. ఇది స్మూత్ వస్తుంది క్వాలిటీ. షిమ్మర్ అంటే అలాంటి షిమ్మర్ కాదు, ఇది ఒరిజినల్ షిమ్మర్ ఉంటాయి. మొత్తం షైనింగ్ వస్తాయి చూడండి, మొత్తం షైనింగ్ వస్తే దీన్ని ఒరిజినల్ క్వాలిటీ వస్తాయి షిమ్మర్లా కూడా. కొన్ని కస్టమర్ ప్లేన్ కోసం ఇంత రిక్వెస్ట్ పెట్టిన ప్లేన్ సారీస్ ప్లేన్ సారీస్ అంటే ఇది ఈసారికి నైంటీ పర్సెంట్ మొత్తం ప్లేన్ వచ్చింది. మొత్తం షిమ్మర్ ఉంది, ఫుల్ షిమ్మర్. ఇది కూడా టూ పీసెస్ వస్తాయి, టూ పీస్ కలిపి సిక్స్ టు సెవెన్ మీటర్స్ వస్తే. ఐటమ్ చాలా మంచి ఐటమ్ ఉంది. ఇలా కూడా ట్వంటీ ఫైవ్ పీస్ షార్ట్ వస్తాయి, చెక్ చేసుకో. Twenty five colours all different different వస్తాయి. Light and dark colour colour chart వస్తాయి. Twenty five colours twenty five designs, sorry twenty five colours light and dark all different different వస్తాయి. దీని ప్రైస్ వచ్చి just only one sixty rupees పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ ఇది కూడా ప్లేన్ ఉంది. ప్లేన్లో ఇంకా ఒకటి వన్ పీస్ ఓపెన్ చేస్తా. ఈ ఐటమ్ కూడా చాలా మంచి ఐటమ్ ఉంది. ఇది కూడా లైన్స్ వస్తాయి, కానీ ఇది స్మాల్ లైన్స్ ఉంది చూడండి, చూస్తున్నా. ఇది మొత్తం స్మాల్ లైన్స్ వస్తుంది, ఇది స్మాల్ లైన్స్ వస్తాయి. ఇలా కూడా ట్వంటీ ఫైవ్ పీస్ వస్తాయి బండల్కి. Twenty five colours all different different వస్తుంది. ఇలా చెక్ చేసుకోండి. ట్వంటీ ఫైవ్ పీస్ చార్ట్ వస్తే twenty five colours all light and dark different వస్తే. ప్రైస్ వచ్చి just only one eighty rupees పడతాయి. కారికితో ప్లేన్ ఐటమ్ చాలా ఎక్కువ వచ్చింది. కస్టమర్ అంటే మొత్తం ప్లేన్ ప్లేన్ అంటే సపరేట్ మొత్తం ప్లేన్ది వీడియో పెడుతున్నా. ఇది ప్లేన్లా ఇది క్రష్ మోడల్ ఉన్నాయి చూడండి, మొత్తం క్రషింగ్ వస్తే. ఇది కూడా టూ పీసెస్ వస్తాయి, టూ పీస్ కలిపి సిక్స్ టు సెవెన్ మీటర్స్ వస్తాయి. మొత్తం క్రష్ ఫైన్సీ ఐటమ్ ఉన్నది. చాలా మంచి బ్యూటీ కోసంతో చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి ప్లేన్లా, చెక్ చేసుకో.
టూ పీసెస్ వస్తాయి. క్రష్ పైన క్రష్ మొత్తం స్పేస్ క్రష్ ఉండేది. ఇది కూడా ఐటమ్ చాలా మంచి వస్తుంది. ఇలా కూడా ట్వంటీ ఫైవ్ పీస్ చార్ట్ వస్తాయి. లైట్ అండ్ డార్క్ కలర్స్ ఉన్నాయి. కలర్స్ కూడా ఇలా చూడవచ్చు. కలర్స్ అంటే లైట్ అండ్ డార్క్ కలర్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చి just only one eighty rupees పడుతుంది. ఇది కూడా ఐటమ్ నచ్చితే స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్నా, స్క్రీన్ షాట్ తీసి మా నంబర్కి పెడితే తొందరగా ఆర్డర్ తీసుకొని పంపిస్తా. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంట్ ఉంటే పేమెంట్ పే చేసిన అంటే హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ పంపిస్తా. జునూన్ షాప్ ఉంది. మా షాప్ అడ్రస్ ఉంది Madina market, high court road, Shadab hotel, Bharat petrol pump opposite గల్లీలో వస్తే కొద్దిగా ముందు వస్తే రైట్ సైడ్ మసీదే మునవర్ ఉంది. ఆ మసీదే మునవర్ అపోజిట్ కాంప్లెక్స్ ఉంది. కార్గిల్ కాంప్లెక్స్ ఫస్ట్ ఫ్లోర్లో మా షాప్ ఉంది. ప్లేన్లా లైన్స్లా ఇది బిగ్ లైన్స్ ఉన్నాయి చూడండి. ఇది కూడా చాలా మంచి ఐటమ్ ఉంది. ఇది కూడా బిగ్ లైన్స్ వస్తే వన్ పీస్ ఓపెన్ చేస్తా, చెక్ చేసుకో. మొత్తం బిగ్ లైన్స్ వస్తుంది. ఇది కూడా ప్లేన్ ఉంది. ప్లేన్ కలిపి six to seven meters long frock డ్రెస్కి చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి ప్లేన్లా. మా షాప్కి ఒక్కసారి వచ్చి విజిట్ చేసుకో కూడా తీసుకోవచ్చు. బ్యూటీ కోసం కూడా చాలా మంచి ఐటమ్స్ ఉన్నాయి. కటింగ్ కూడా చాలా ఎక్కువ కటింగ్ వస్తుంది మా దగ్గర. సిక్స్ మీటర్స్ గ్యారంటీ వస్తే సిక్స్ పైన వస్తే ఎలా ఉన్నాయి చూడు మొత్తం. ఇది కూడా light and dark colour chart ఉంది. దీని ప్రైస్ వచ్చి just only one eighty rupees పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ ప్లేన్లా ఇది ఫైన్సీ ఐటమ్ వస్తే చూడండి. ఇది మొత్తం ఫైన్సీ ఐటమ్ వస్తే ఇది మొత్తం ఇలా లైన్స్ వస్తాయి. ఇది కూడా టూ పీస్ వస్తాయి. టూ పీస్ కలిపి సిక్స్ టు సెవెన్ మీటర్స్ వస్తాయి. మొత్తంకి లైన్స్ వస్తాయి ఇలా ఫైన్సీ లైన్స్ ఇలా లైన్స్ వస్తాయి. ఇలాగా ట్వంటీ ఫైవ్ పీస్ చార్ట్ వస్తాయి. ఇలా చెక్ చేసుకోండి. Twenty five colours light and dark mix వస్తుంది. Twenty five colours all light and dark mix వస్తాయి. దీని ప్రైస్ వచ్చి just only one eighty five rupees పడతాయి. ఈసారికి తో ప్లేన్ ఐటమ్ మస్త్ చూపిస్తున్నా. ట్రెండింగ్ ఐటమ్ ఉంది బోలా. బ్యూటీ కోసం, లాంగ్ ఫ్రాక్ డ్రెస్, శారీస్ కోసం కూడా చాలా మంచి మంచి ఐటమ్స్ చూపిస్తున్నా. ఇది ప్లేన్ వస్తుంది. వన్ పీస్ ఓపెన్ చేస్తా. ప్లేన్లో కూడా అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. ఇది కూడా బ్యూటీ కోసం చాలా మంచి ఐటమ్ ఉంది. కానీ ఇది four meters four and half meters వస్తుంది. బీట్స్ ఉంది. ఫోర్ నుంచి ఫోర్ అండ్ హాఫ్ ఇలా చెక్ చేసుకోండి. అలా మొత్తం బీట్స్ వస్తుంది. లాంగ్ ఫ్రాక్ అయితే ఇది లాంగ్ ఫ్రాక్ డ్రెస్కి బీట్స్ వస్తాయి. ఇది కూడా ఉంది. ఇంకొకటి వేరే ఐటమ్ చూపిస్తా. ఇది బిగ్ బార్డర్, కింద బార్డర్ వస్తుంది. ఇది ఆల్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. అలా చెక్ చేసుకోండి. బార్డర్స్ ఆల్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చి just only one twenty five rupees పడితే. ఇలా కూడా ట్వంటీ ఫైవ్ పీస్ బండల్ వస్తే బండల్ టు బండల్ తీసుకోవాలి. కానీ ఇది హండ్రెడ్ పీసెస్ బండల్ ఉంది. ఇలా హాఫ్ కావాలి అంటే ఫిఫ్టీ ఇస్తా. ఒక సైడ్ నుంచి సింగిల్ సింగిల్ కలర్ ఫిఫ్టీ ఇస్తా. ఫిఫ్టీ కాకుంటే ఖాళీ జస్ట్ ఓన్లీ బీట్స్లా ట్వంటీ ఫైవ్ పీస్ అంటే ట్వంటీ ఫైవ్ కూడా ఇస్తుంది. దీని ప్రైస్ వచ్చి just only one twenty five rupees పడుతుంది. Four meter four and half meters వస్తుంది. మొత్తం బార్డర్ కూడా చేంజ్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్. ఇది బూటాస్ది ఉంది. ఇలా చెక్ చేసుకోండి. మొత్తం ఇలా బూటీస్ వస్తుంది. ఇది కూడా ఫోర్ అండ్ హాఫ్ వస్తుంది. ఫోర్ నుంచి ఫోర్ అండ్ హాఫ్ వస్తాయి. ఇది కూడా ఫోర్ మీటర్ గ్యారంటీ వస్తే ఫోర్ మీటర్ పైన వస్తుంది. మొత్తం ఇలా థౌజండ్ బూటీ వస్తుంది, చెక్ చేసుకోండి. మొత్తంకి థౌజండ్ బూటీ వస్తుంది. Four meters four and half meters వస్తుంది. దీనిది కూడా ప్రైస్ వచ్చి just only one twenty five rupees పడతాయి. ఇది కూడా సిక్స్టీ పీస్ చార్ట్ ఉంది. నీకు హాఫ్ కావాలంటే థర్టీ పీస్ ఇస్తా, ట్వంటీ ఫైవ్ పీస్ ఇస్తా, ఖాళీ ఓన్లీ బీట్స్లా ఇస్తా. ఇది హండ్రెడ్ పీస్ బండల్ వస్తే, బండల్ కావాలంటే బండల్ కూడా తీసుకోవచ్చు. ఆల్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి చూడండి. మొత్తం ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మా నంబర్కి పెడితే తొందరగా ఆర్డర్ తీసుకొని పంపిస్తా. సిఓడి ఆప్షన్ లేదు. ఆన్లైన్ పేమెంట్ ఉంటే పేమెంట్ పే చేసిన అంటే హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ పంపిస్తా. జునూన్ షాప్ ఉంది. పేమెంట్ ఉంటే పేమెంట్ పే చేసిన అంటే హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ పంపిస్తా. జునూన్ షాప్ ఉంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.